వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సిసలైజో లేతో తయారు చేయబడిన స్వీట్లు సార్ ఓహో మరి లేదా రేపు పెద్ద పార్టీ ఉంది దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్ గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను తినుండి సార్ మీకే తెలుస్తుంది ఒరే ఓ స్వీట్ పేదలకి కమిషన్ కూడా ఇస్తామండి ఓహో బ్రహ్మణంలో ఉంది నీకు ధనలక్ష్మి ఏజెన్సీ తెలుసా ధనలక్ష్మి తెలుసండి తెలుసా పక్క వీధిలో పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కనే బస్ కరెక్ట్ పక్కన బాబు తిరిగా అక్కడ రేపు పార్టీ కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను పది కేజీలు స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి పది కేజీలు ఓ మైసూర్ మైసూర్ ఈ సార్ థ్యాంక్ యూ స్వీట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి చాలా బాగుండాలి బాగా చేద్దాం ముక్క వందరే ఇదిగో దొంగ కోళ్ళ నా ముక్కలు చూస్తే నేను ఒప్పుకోను అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారండి నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా ముందు నీ ముక్కలు చూస్తే ఒక పని అయిపోతుంది కదా చో చోకర్లు పెదురుతాయి ఇదిగో బాబు ధనలక్ష్మి ఏజెన్సీస్ పొపరైటర్ గారు ఉండేది ఇక్కడ చూపిస్తాను షో షో తర్వాత చూపించొచ్చు కానీ ఇదిగో ముక్క రైటర్ ఏం చెప్పబోయా మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న పొపరైటర్ ఎవరో కానీ త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు ధనలక్ష్మి ఏజెన్సీ కోటేశ్వరరావు స్పీకింగ్ అవునవునవును మీరు సరుకు పంపించాలి కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం వల్ల వెంటనే పంపించలేకపోయాను అలాగే అలాగ అలాగే త్వరలోనే పంపిస్తాను ఓకే సార్ ఆపరేటర్ గారు మీరు ఈ అవతారం చూసి బండ బండో తరుకున్నాను నన్ను క్షమించండి సార్ మన్నించండి ఆట అయిపోయింది వీరెవరు సార్ మీ అసిస్టెంట్ మేనేజరే కాదయ్యా వీడు నా ప్యూన్ గాడు నేను ఇచ్చే జీతం డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకు ప్యాకెట్ లో రెండు వందల రూపాయలైనా ఖర్చు చేస్తాడు మీరు ప్రొపరైటర్ అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్ తో ప్యాకెట్ ఇవ్వండి సార్ చూడవయ్యా ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొపరైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా అందరూ సమానమే అవును ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు నీ పేరేంటి కృష్ణ సార్ ఇంటర్వ్యూ కని పొద్దునగా బయలుదేరి ఇప్పటికి చేరుకున్నాను సార్ మీరేమి అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్ ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క కమలా థియేటర్ వెనకాల రాముల వారి గుడి ముందు అని అర్థం పర్థం లేని అడ్రస్ ఇచ్చారేమిటి సార్ చూడు కృష్ణ నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలడం మొదటి క్వాలిఫికేషన్ ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాడే ఇక్కడికి రాగలదని అడ్రస్ అలా ఇచ్చాను ఎనిమిది మంది గను ఒక్కడ వచ్చావు గనక ఫస్ట్ టెస్ట్ లో పాస్ అనేటి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సెకండ్ టెస్ట్ అత్సయంత్రాన్ని కనిపెట్టింది ఎవరై అస యంత్రాన్ని క్యాన్ గ్యూటన్ పాట కరెక్ట్ మొగలాయి సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు కరెక్ట్ కరెక్ట్ జపాన్ గరెన్స్ అనే ఉంటారు సార్ మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు మీ తెలుసు నాకంటే మీ సేల్స్ ఉద్యోగానికి నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుక వీడు జవాన్ పోస్ట్ లో ఉన్నాడు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియపోవటమే సేల్స్ మెన్ క్వాలిఫికేషన్ కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పటం ఏది ఒక్క అబద్ధం గబక్కుని చెప్పు మీరు భలే అందంగా ఉంటారు సార్ అసలు ఏమయ్య నా గురించి కాదు నేను అడిగేది అబద్ధాన్ని గురించి నేను ఇంతకు ముందు చెప్పింది సార్ అబద్ధం యువర్ అపాయింటెడ్ అవుతుంది సేల్స్ మెన్ రేపే వచ్చి డ్యూటీలో చేయక్ యూ సార్ ఐ మీన్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ పోతరాజు మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్ అసలు మీ సూపర్ మార్కెట్ దెబ్బకి సిటీలో ఉన్న సూపర్ మార్కెట్ లో ఫ్యాట్ థ్యాంక్ యూ బైదవే నా పేరు కృష్ణ ధనలక్ష్మి ఏజెన్సీ సేల్స్ రిప్రజెంటేటివ్ ని వెరీ నైస్ టు మీట్ యూ సార్ వీడు మా బాయ్ అదే పోతరాజు నా పర్సనల్ అసిస్టెంట్ మీరు వచ్చిందనుకు నాకు చాలా సంతోషం రండి కూర్చోండి థ్యాంక్ యూ పోతరాజు బాయ్స్ కూర్చోకూడదు కదా అలాగే సార్ మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచి నిలిపిస్తారా బాయ్ బయటికి వెళ్ళాడు ఒరే అంటావా పోతరాజు బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అన్నారు కదా నేను అవున కదా జగ్గ వాటర్ ఉంది అయ్యారు టెచ్ నేను చూసుకొచ్చి వాళ్ళ లేకపోతే నేను తీసుకెlla కదా పోతరాజు ఇప్పుడు నువ్వు బాయ్ కదా అవును నేను బాయ్ను కదా నీ బాయ్ ఏంటి జోకర్ లాగా ఉన్నాడు కొత్తగా చేరాడు మొద్దు స్వరూపం మీరు ఏమనుకోకండి ఆహా మిమ్మల్లే సార్ ఓహో ఏంటి ఒక్కసారి ఒకసారి కలజొడు తీయండి సార్ ఏటయ్య ఫేస్ రీడింగ్ సార్ ఫేస్ రీడిగా ఆ మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం దాన్ని నేను ఆరు సంవత్సరాల పాటు అలహాబాద్ లో హైజీన్ ఓబర్ అనే ఆస్ట్రేలియన్ దోర్ దగ్గర ట్రైనింగ్ పొందే మీరు ఎప్పుడు ట్రైనింగ్ పొందారు ఈ దిక్కు వాళ్ళు ఉద్యోగం ముందు చేరకముందు ముఖాసు నోరు ముసుగ వెళ్ళబాడు ఆ ఫ్లాస్ట్ లో కాఫీ ఉంది పట్టేలా నేను కాఫీ తీసుకురాగా మాట్లాడతాడు ఒకప్పుడు బాగా బతికిన వెళ్దాలండి నేను నువ్వు కదా వెళ్ళి కాఫీ సార్ మీ ఫేస్ చూస్తుంటే చక్కటి భార్య చుక్కల్లాంటి పిల్లలు లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందండి ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతుంది గొప్ప అది ఆస్తి రేఖ వరుసగా మీ రేఖలో కలవబోతున్నాయి నిజంగా అందరూ ఆశ్చర్యపోవలసిందే ఉందండి మీ అందం మీ పర్సనాలిటీకి ఏ ఆరుదైన ఇట్టే పడిపోతుంది సిగ్గుపడకండి కాకపోతే ఎంత తొందరలో పడిపోతుంది అనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి ప్రస్తుతం నాకు టైం లేదు మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి ఏదో పొట్టకుట్టు కోసం పడకపోతా మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను ఏదో డీప్ గా స్టడీ చేయాలని చెప్పారే చెయ్యండి కూర్చుండి కూర్చుని ముందా ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను ఆర్డర్ తీసుకోండి ఇంకా ఏం కావాలి ఓ ఫ్రూట్ సాలెడ్ ఫ్రూట్ సాలెడ్ నేనే వెళ్ళి తీసుకొస్తాను బియ్యానికి మూడు వందలు అమ్మా ఇంకో విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చింది రా బాబ్జీ ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచిపోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈ అయినా తగలేసుకోకుండా వాచి కొనుక్కో అలాగే ఇదిగో వంద అయినా వాచి పారేసుకోవడం పిచ్చి విధవా ఇదిగో పార్వతి ఇందాక వీధిలోంచి వస్తుంటే కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజ ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు ఓ ఐదు వందల రూపాయలు విరాళంగా ఏమని భైరవ రాగల్లో బావురు అన్నారే ఐదు వందలే నేను ఇలాగే అన్నాను మీరు ఇస్తాను ఒప్పుకున్నారా కుటుంబం బరువు బాధితులు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను పైసా కూడా అడగం కచేరీ మాత్రం వద్దు బాబు పెట్టుంటారు అంతేనా కాళ్ళు చేతులు వెరకొడతాను నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను ఇవ్వకపోతే బాగుండదు ఆ తర్వాత నేను ఇష్టం ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలకు డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్ డబ్బులుండి అమ్మగారు పాలకు డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్ డబ్బులండి నా వల్ల కాదురా అమ్మా డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి రే బాబ్జీ బాబ్జీ ఏంటన్నయ్యా నీకు వంద రూపాయలు ఎందుకురా వాచి బీచ్ ఆ వాచి బీచ్ కొట్టానంటే దవడ బీచ్ లో గోచితో పలు రాస్కెల్ ఇదేంటిరా అరే ఇది ఇక్కడ దొరికింది అన్నయ్యా ఆ చెమల్ కొట్లో నువ్వు తాకట పెట్టిన చోట దొరికిందిరా డెబ్భై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇచ్చి వాచ్ తీసుకో చూడు ఎక్కువ భయం నటించక రాయ్ మొహమ్మద్ కొట్టానంటే భూపాల రాగంలో భారీ ఎత్తున నడుస్తావు సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిల్లర తలడానికి బాచ్యం తాగట పెట్టుకుంటారా అడ్డగడతా అని వాడు అయితే మరి నీ సంగతి విన్నా నా సంగీతం వేర్రా ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి నాన్న అది త్యాగరాజోత్సవాలు కాదురా సంగీతం నీకు తెలీదు అవి రాగరాజోత్సవాలు మాయ రాగరాజోత్సవాలు ప్యాకెట్ ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా ఒరేయ్ నువ్వు చెప్పు మాటలు చెడిపోతున్నావురా నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు చెప్పువాడు ఈ మహానుభావుడు ప్యాకెట్ లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చా ఓహో అందుక ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గద్దిలో పరిగెడుతున్నారు ఏమైనా అంటే కళ్ళు పోతాయే నేను చెప్పాల్సిన లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు పితృభక్తి లేదు ఆపని మీద వచ్చానండి కానీ టిఫిన్ లో నుంచో మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి కొంచెం ఇటు అరే రే కొద్దిగా అటు తిరుగుతారా అయ్యో నువ్వు మరీ చెబుతావయ్యా నేను రేఖలా ఉండడం ఏమిటి ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను సన్నం కాబట్టి మీ అంత కనిపించదండి చూసారా మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కాపాడేలాగా అనిపిస్తున్నారండి ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నది అనుకుంటాను చిన్నది కాబట్టి మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు పొరపాటును మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు గాని మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయపదం మీ ముందు ఎందుకు పరికొస్తారండి అదేమిటయ్యా నుంచోనే మాట్లాడతావు కూర్చో టిఫిన్ తిందు కానీ దాని ఉందండి అసలు మీ పిగరు కలరు కాలేజీ అమ్మాయిలు కూడా ఉండదండి నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు ఇంకో దోశ వేసుకో టిఫిన్ కానీ నన్ను పిలిచి దోశ వేసుకో దోశ వేసుకొని అతను పెడతా ఏంటి అబ్బా నీకు ఎప్పుడు తిండి పిచ్చే ఇంటికి గెస్ట్ కు పెట్టాలి కదా గెస్ట్ కు పెట్టిన అభ్యంతరం లేదు కానీ నాకు కూడా తగలే తినండి బాబు నీకు హార్లిక్స్ కావాలా బోన్ విటా కావాలా ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్ అయితే అదే తీసుకొస్తాను ఏమండి వన్ మినిట్ వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు నేను తర్వాత దానికి చెప్తాను అదేంటండి అలా విసుక్కుంటారు ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే ఏమండి ఆయన ఇప్పుడే ఇలా విసుక్కుంటున్నారు ఇక నేను అద్దె డబ్బులు అనుకోండి ఇంకెంత విసుకుంటారో ఆయన విసుకోకుండా నేను చూసుకుంటాను ఏం తీసుకోండి చూడు బాబు అద్దే ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెల ఇద్దు కానీ థ్యాంక్స్ అండి టిఫిన్ తిను హ యామయ్యా మా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు నిజం చెప్పు మావిడ శ్రీదేవిలాగా జైప్రదలా ఉంది మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నా మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రువుని సినిమాలా ఉన్నారు హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గారి పెరుగున్నట్టయితే అంతా వచ్చినాయి అసలు మీ పర్సనాలిటీకి ఈ విండ్ ఎలా చేసుకున్నారు చేసుకున్నారండి ఏమిటోనయ్యా నా తల రాత నా కర్మ నిజానికి అదృష్టం బాగుంటే ఈ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సి వాళ్ళే కదా ఫ్యూచర్ లో చేసుకోవచ్చేమో ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ ఈ దశ కూడా వేసుకోండి కూడా ఉన్నాయి అలాగే రేఖలు మృదువుగా మెత్తగా మలై మీలాంటి సంగీత సాముద్రిక నిపుణులు నా చేతిని పొగడారంటే అది నాకు గర్వకారణమే నాకు ఒళ్ళు మంటే కారణం ఎవయ్య శంకర జాతకం చూస్తానని చెప్పి దాన్ని చెయ్యాలా పిసికేస్తామేటి రేఖలు కొట్టొచ్చినట్టు కనిపించాలంటే ముందు ఇలా పిసికేలాయ్యా సరే చూసు ఆహా మీ శృంగార రేఖ బంగారంలో మెరిసిపోతుందమ్మా శృంగార రేఖ అలాంటి రేఖ చేతుల్లో ఉంటుంది నేను ఎక్కడ వినలేదే అది నీ అజ్ఞానం జోత్స్లో జోగేశ్వరరావు జాతక పుస్తకంలో దాని గురించి విఫలంగా రాశారు ఆయన ఎవరు మా బాబాయ్ చూడండి చూస్తాను మీకు తన రేఖ దివ్యంగా ఉందమ్మా ఆయుష రేఖ అద్భుతం సంతానం ఎంత ఉందండి ఇద్దరు వాళ్ళు కూడా కవల్ జై విజయం నామకం అడ్వాన్స్ గా ఫిక్స్ గురించి చెప్పిన మీకు నేనేమిచ్చుకోగలను ఇచ్చుకోనక్కర్లేదు నా చేయకుండా చూశాక నేను ఇచ్చుకుని ఇద్దరు తీసుకుంటాను చూడవాట్టుకుంటేనే తెలుస్తుంది ఇది నష్టజాతకం అని రేఖలు చెప్పు తన రేఖ దరిద్రంగా ఉంది ఆయుష రేఖ అధ్వానంగా ఉంది సంతానం దానికి ఏవో ఇద్దరు సంతానం ఉన్నావు నాకు రేఖ సంతానం ఏంటిది ఏం లేదని నా సరదా అనుకున్నావు అంటే ఇక్కడ లేదు లేదని చెప్పాను అక్కడ ఉంది ఉందని చెప్పాను అది కదయ్యా ఇద్దరు మౌడు పెళ్ళాం నాకు సంతానం రేఖ లేకుండా దానికి సంతానం ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తున్నా ఆవిడ చూసుకుంటుందయా సుందరమ్మా నీకు జాతకం చెప్పినందుకు నాకు ఏదైనా ఇప్పించావంటే మరి నేను సెలవు తీసుకుంటాను ఏమిటి ఇప్పించేది కాదు గుడ్డు దిక్కుమాల జాతకం చెప్పడం నువ్వు ఏమండి ఎందుకు అరుస్తారు పాపం ఆయన తప్పే ఉంది ఉన్నట్టు చెప్పారు శంకర గారు ఇవంతా ఉంచండి సుపుత్ర ప్రాప్తి రస్తామా వెళ్ళొస్తాను నమస్కారం అండి వెళ్ళిరా అద్దె సుట్టు బాగానే ఉంది కాకపోతే ఆ అమ్మాయి దగ్గరికి ఆటోలోను ట్యాక్సీలోను దిగితే బాగుండదే ఏం చేయాలి

చేసిన మీరు పోలీస్ కంప్లైంట్ మాత్రం పెట్టకండి సార్ పెట్టండి కానీ ఒక సీ రేట్ ఇవ్వండి సార్ సీ రేట్ ఈ పెట్టకండి అమ్మ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అబ్బా సార్ ఇప్పుడు చెప్పండి సార్ ఏ హాస్పిటల్ మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు ఏం తెచ్చుకోమంటారు అమ్మయ్యా ఇప్పుడే తగ్గుతున్నట్టుంది హాస్పిటల్ కి ఏమి అక్కలేదు కాని నెహ్రూ పార్క్ దగ్గర నుంచి నేను కారు దిగి ఓ నాలుగు సార్లు ఇటు అటు తిరిగి బోన్స్ అవి సెట్ చేసుకుంటాను చాలా థ్యాంక్స్ సార్ మీ అంత మంచి వాళ్ళని ఇంతవరకు నేను చూడలేదు సార్ ఇక ముందు చూడరు కూడా సార్ నెహ్రూ పార్క్ బానివ్వండి అలాగే సార్ జాయ్ నెహ్రూ పార్క్ ఇదే సార్ నెహ్రూ పార్క్ సార్ లేదు చెక్ ఏమైనా ఏ నువ్వు వెళ్ళిపో అబ్బా మీరు నిజంగా మంచి వాళ్ళు సార్ సార్ మీరు వచ్చేంత వరకు ఉండమంటారా వచ్చిన దారిన వెళ్ళిపో అంతే ఓకే ఓకే సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడిది వాడు ఫీల్ అవుతాడు రాకపోతే ఎక్స్క్యూజ్ మీ సార్ హలో మిస్టర్ జేమ్స్ సారీ సార్ నా పేరు జేమ్స్ కాదు ఫేస్ చూస్తే అలా అనిపించింది మీ పప్పు రాలేదా ఈ పూట రాలేదు సార్ రాస్కెల్ వాడికి బద్దకం మరి ఎక్కువ చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చాడు కాదు ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట ఇట్స్ ఆల్ లైక్ ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టాప్ అంటే నాకు ఇష్టం ఉండదు ఓ స్పెషల్ టీ తెచ్చి పెట్టి సార్ వాట్ అబౌట్ యూ యూ ఆర్డర్ సంథింగ్ మీరు టీ తీసుకునే వాళ్ళు నేను మాత్రం అనుకుంటే దారా నాకేం ఆకర్లేదు టీ ఆర్డర్ చేయండి అమ్మాయ్యా బ్రతికాంద్రా దేవుడా అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయి అనుకుంటున్నాను నీకేం కావాలి బుజ్జీ చిన్నపిల్లలు ఏం తింటారు అతను కూడా టీ చేద్దాం మూర్తి నేను బాగా తింటాను హోటల్లో కనపడిందలా తింటే ఆరోగ్యం పాడైపోతుంది పాడైతే డాక్టర్లు ఉన్నారుగా నేను తినడం తింటాను ఫోన్లేండి తనకేం కావాలో ఆర్డర్ చేయండి ఓకే ఆర్డర్ చెప్పి చికెన్ ఫ్రై మటన్ ఫ్రై తండూరి చికెన్ సరే చైనీస్ నూడిల్స్ జింజర్ ప్రాన్స్ ఇంకా చికెన్ రోస్ ఇంకా అన్ని తింటా ఊరికే తమాషా కట్టున్నాడు తమాషా కాదండి వీళ్ళ ఇంట్లో ఇతనే కొద్దిగా హెవీ వెయిట్ వాట్ మ్యాన్ సార్ అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటారు ఉన్నాయి సార్ అన్నీ ఉన్నాయి సార్ ఇంకా ఏం కావాలి బాబు మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు చెప్పిన మట్టు పట్టా వీళ్ళు అంకుల్ అంకుల్ అన్ని తినేసి ఫుడ్ తిని చివరి ఐస్ క్రీమ్ కూడా తింటా స్పూన్లు ప్లేట్లు టేబుల్స్ తినవా ఆరోగ్య లేకపోతే అవి కూడా తింటా కుర్రాడు భలే జోక్ జోకులు అంటే గుర్తొచ్చింది కేకులు కూడా తింటా ఇంకేమన్నా అంటే ఇంకేం తింటా అంటాడు నువ్వు వెళ్ళవయ్యో తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడు ఒకటి నా ప్రాణానికి వీడికే బిల్లు రెండు వందలు ఉంది నా కర్మ ఏమిటి కృష్ణ గారు అలా ఆలోచిస్తున్నారు అబ్బే ఏం లేదు ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతా అబ్బే మనం బీచ్కి మిరపకాయ బజ్జీలు అంకుల్ వేరసెరకాయలు తిందావా వద్ద అంతేకాదు ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబు లాగా డామని పేరు అవును మీ కారేది

ఈ మధ్యన మోహిని పిశాచింపట్నం మహా హుషారుగా ఉన్నారు ఏడు సంగతి సంగతి ఏదైనా సింహాచలం పిశాచం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను ఏమి బాగలేదు మరేం లేదు బాబు ఆ మధ్యన పట్టిన మా బావమరిది మేనలు ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున నడి రోడ్డు మీదే ఢమల్ నెత్తురు కక్కుకుని పోయాడు బాబు అందుకని అరే మై వస్తుందా సీత చూసిందంటే డేంజర్ పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయ నేను చేస్తానరా ఏంటి చుట్టతడా చీ ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికి కొత్త బట్టలు తెచ్చా నానా ఈ సిల్క్ బట్టలు నీకు నేను చెప్పలేదు వీడికి పితృభక్తి తక్కువ నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళం పొలి బాలమూరలా ఉంటాను శాష్ బాధ్య ఈ బట్టలు నీకు ఆహా ఈ బట్టలు వేసుకుంటే దొంగ ముగుళ్ళు మా బాస్ చిరంజీవిలో ఉంటాను ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే ఎందుకంటే అధిక తెచ్చారు సాయంకాలం క్లబ్ దాకా వెళ్ళడానికి ఛాన్స్ ఎవరా ఎందుకు వాటిని పేకాట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం రావడానికే అదేం కుదరదు పితృద్రోహి సర్లే అమ్మా ఈ పట్టుచీర మాత్రం నీకు కొంత మా నా అలాగే విషయం మాత్రం గుర్తుంచుకోండి ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేఖ బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి కొన్ని ఇంటి పడిపోదాం అలాగే స్టేటస్ స్టేటస్ తిండిలో కూడా స్టేటస్ ఏమిట్రా అబ్బాయి మలయమార్త రాగల్లా ఉన్నా మైసూర్ పాకు కాంబోజ్ రాగల్లా ఉన్నా కారపూస తినకుండా ఉండగలనరా ఎవరికి వాళ్ళు తృప్తిగా తినచ్చు అంతే ఈ ఉందిలే అన్నయ్య గారు అమ్మాయిని పిలిపిస్తే అమ్మాయి సీత నమస్కారం అండి నమస్కారం బావగారు పళ్ళు తీసుకొచ్చారు అన్ని మీ అమ్మాయికైనా మరి మాకేమైనా ఉన్నాయా నీకే బావ ఆహా పొద్దున్నే గుమ్మం తగిలి పడిపోయారని తెలిసింది పలకరించి వెళ్దాం అని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను నాను గుమ్మం తగిలి పడితేనే బుట్టడు పళ్ళు పట్టుకొచ్చారు ఇంటి మించి పడ్డామంటే లారీ నిండా పంపిస్తారేమో ఒకసారి ట్రై చేయకూడదు రే లారీ పళ్ళ కోసం నేను ఇల్లకి కింద దూకాలంట మొహం మీద కొట్టానంటే ముఖార్ రాగడంలో మొత్తుగా ఏడుస్తావాదావా మళ్ళీ రేపొచ్చి పాఠం చెప్తానమ్మా మంచిదండి ంగీతం ప్రాప్తి వస్తూ నా మహా మహావిద్వాంసులకు పాదాభం చేయడం మామూలు అనుకో ఏమిటి సంగీతం నేర్చుకోవాలి సరదా పుట్టిందా నాకు సంగీతం నేర్పడం కదయా బాబు నా కాపడే కాపాడవయ్యా ఏమిటయ్యా నాకు పిల్లలు ఉండరున్నావు దానికి పిల్లలు పుడతారన్నావు సంగీతం పేరుతో దానికి దగ్గర అయ్యావు దాన్ని వల్లోకి లాక్కుని నాకు అన్యాయం చేయడం నీకు ధర్మేనా చెప్పు చీ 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 ఎంత మాట అన్నావయ్యా మన్మధరావు నాకు ఎలాంటి దుర్దేశాలు లేవయ్యా నా కోడలు ఉన్నారు మహాలక్ష్మి భార్య ఉంది నాకు సంగీతం అంతగా రాకపోయినా కాస్త కూస్తో సంస్కారం ఉందయ్యా మరి నువ్వు చేస్తుంది ఏమిటయా చూడు మన్మధరావు పేకాట నేను దొరలవాటికి అలవాటు పడిపోయాను ఎప్పటికప్పుడు డబ్బులు కావాలి జాతకం అనే నెపంతో డబ్బులు సంపాదిస్తూ ఉంటాను మీ ఆవిడ ముందు నోటికొచ్చిందల్లా కూసి అడపా అడపా చిల్లర పుచ్చుకుంటూ ఉంటాను